ఒక సంఘం ఉంది, ఎంతో మంది మహిళలు ఒక పోరాట స్ఫూర్తితోటి రమాబాయి గారి సంఘం అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను షాక్ అయ్యా. ఎప్పుడూ అంబేద్కర్ గారికి సంబంధించిన చాలా సంఘాలు ఉన్నాయి, కానీ అంబేద్కర్ గారి వైఫ్కి ఇంత ప్రియారిటీ ఇచ్చేటువంటి సంఘం ఉందా? ఆవిడ విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందా? ఇలాంటి ప్రోగ్రాంకి వస్తే బాగుండు అని నా మనసులో కూడా అనిపించింది. మగవాళ్ళ కంటే ఈ కార్యక్రమంలో మహిళగా మీరుంటే బాగుంటుంది అని రాజేష్ గారు చెప్పడం జరిగింది. కానీ నిజంగా ఇంతమంది మహిళలు వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ బాధలు, వాళ్ళ అవమానాలు ఇవన్నీ వింటుంటే నాకైతే ఏం కొత్తగా అనిపించట్లేదు. ఎందుకంటే సమాజంలో మహిళని కించపరచకపోతే మనం ఆలోచించాలి, అవునా? మహిళ ఒక స్టేజ్ మీద ఉంటే ఓర్చలేని మనస్తత్వాలు చాలానే ఉంటాయి. అందరి మగాళ్ళకి కాదు ఇది, కొందరికే. మేబీ కొంతమంది నొచ్చుకున్నా మేము ఎలాగో నిజాలు చెప్తాం కాబట్టి ముందుగానే క్షమించేయండి అని చెప్పేస్తున్నాను. ఒక మహిళని ఒక మాట అంటేనో, ఒక సోషల్ మీడియాలో ఒక బూతు మాట్లాడితేనో తను మానసికంగా కృంగిపోతుంది, మానసికంగా బాధపడుతుంది. ఒక పైశాచిక ఆనందంతో నువ్వు పెట్టేటువంటి మెసేజ్ ఒక మహిళని బాధ పెడుతుంది అనుకుంటే అది నీ మూర్ఖత్వం. 9 నెలలు నిన్ను మోసి ఈ సమాజంలో పడేశాము అని అంటే మాకెంత ఓపిక ఉండాలండి, ఎంత ఓపిక ఉండాలి మాకు. మా ఓపికని టెస్ట్ చేసేటువంటి సామర్థ్యం మగవాళ్ళల్లో లేదు అని నేను అనుకుంటాను. మరి అందరు మగవాళ్ళకి నచ్చుతుందో నచ్చదో నాకు తెలియదు, కానీ ఇవాళ అంబేద్కర్ గారు ఎంతో సాధించారు, ఎంతో చదువుకున్నారు, ఎన్నో పిహెచ్డీలు చేశారు, అన్ని దేశాలు గర్వపడే విధంగా రాజ్యాంగాన్ని రాశారు. కానీ ఒక మాట మాత్రం యాక్సెప్ట్ చేయాల్సిందే, ఫ్యామిలీ లైఫ్కి దూరంగా ఉన్నారు. ప్రతి ఒక్క భార్యకి తన భర్తతో గడపాలని, తన పిల్లలు చైల్డ్హుడ్ అంతా తల్లిదండ్రులతో గడపాలని ప్రతి ఒక్క మహిళకి ఉంటుంది. అలాంటి స్పేస్ ఏదైతే ఉందో అది రమాబాయి గారు దేశం కోసం, మన రాజ్యాంగం కోసం ఆవిడ వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. రమాబాయి గారు లేకపోతే అంబేద్కర్ గారు లేరా అంటే మరి మీ భార్యలు లేకపోతే మీ భర్తలు ఉన్నారా అండి?
జెంట్స్ చెప్పాలి. మీ భార్యలు మీరు లేకపోతే, సజావుగా మీ పిల్లల్ని చూడకపోతే, సజావుగా ఇంటి సమస్యలని ఆవిడ నెత్తి మీద తీసుకొని పోరాడకపోతే మీరు వీధుల్లోకి రాగలుగుతారా? రాగలుగుతారా? మరి ఒక సంఘటన చెప్తాను. ఒక ఎమ్మెల్యే, ఒక భార్య ఇద్దరు కార్లో వెళ్తా ఉన్నారంట. సడన్ గా పెట్రోల్ ఆగిపోతే పెట్రోల్ కొట్టించడానికి వెళ్ళినప్పుడు ఆ పెట్రోల్ కొట్టే వ్యక్తిని చూసి ఆవిడ అంటదంట, ఏంది ఆయన చూసి నువ్వు ముసి ముసి నవ్వు నవ్వుతున్నావు, ఆశ్చర్యపోతున్నావు అని అంటే, కాదండి ఆయన నా మొట్టమొదటి పెళ్లి చూపులకు వచ్చినటువంటి వ్యక్తి అనని. అయితే ఒకవేళ నన్ను చేసుకోకపోతే నువ్వు ఆ పెట్రోల్ కొట్టే భర్తకి భార్య అయ్యేదానివా అని. కాదండి, నన్ను చేసుకోకపోతే మీరు ఎమ్మెల్యే కాదు కదా, అక్కడ పెట్రోల్ కొట్టే స్థానంలో మీరు ఉండేవారు అని ఆవిడ నవ్విందంట. అంటే చాలా మంది అంటారు మగాళ్ళు, నేను చేసుకోబట్టి నీకు లైఫ్, లేకపోతే నీకెక్కడ లైఫ్, ఓ ఎల్లైనా పుల్లైనా చేసుకొని అన్నో కష్టపడేవాడివి అని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు మనసులో ఆడవాళ్ళు నవ్వుకుంటా ఉంటారు వెటకారంగా, నేను చేసుకోబట్టే నీ బతుకు ఇట్లుంది, లేకపోతే నీ బతుకు ఎలా ఉండేదో అనని. అంటే నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, భర్త లేకపోతే భార్య లేదు, భార్య లేకపోతే భర్త లేదు. ఇది తెలుసుకోవాలి మీరు. కొంతమంది మగ అహంకారంతో ఉన్నటువంటి మగాళ్ళు ఊర్లో ఏదో గొడవని తీసుకొని వచ్చి ఇంట్లో రుద్దుతారు. పాపం ఆవిడ పొద్దున్న నుంచి అంట్లు తోమి, బట్టలు ఉతికి, వంట చేసి, పిల్లల్ని స్కూల్కి పంపించుకొని ప్రేమగా తింటారా అని కూడా అడిగే మగాళ్ళు లేరు ఈ కాలంలో. ఉన్నారా? లేరు. అదే ఫేస్బుక్లోనో, ఇన్స్టాలోనో, వాట్సాప్లోనో దాడి, తిన్నావా, ఉన్నావా, అది ఎవరో కూడా మనకు తెలీదు. ఆవిడెవరో కూడా ఆయనకు తెలీదు. అట్లీస్ట్ వాడిని ఒక ఫ్రెండ్గా కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయలేనటువంటి అమ్మాయిలకి దాడి చేస్తూ మెసేజ్లు పెడుతూ ఉంటారు. ఈ ప్రపంచంలో నువ్వు తప్పుడు వాడివి అన్నా, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు నిన్ను నిందించిన, ఈ ప్రపంచంలో ఒకరి వైపు ఉన్నా నీ పెళ్ళం మాత్రం నువ్వు తప్పు చేసిన చంటి బిడ్డలా నిన్ను ఒళ్ళో పెట్టుకుంటుంది మాత్రం నీ భార్య అని గుర్తుపెట్టుకోండి.
అది వదిలేసి నీ చిరాకులు పరాకులు ఇంటికి రాగానే ఏదో యుద్ధ వీరుల్లో యుద్ధ సమరంలో గెలిచిన వాళ్ళలాగా, ఎందుకంటే ఆడవాళ్ళు కొంతవరకే సహిస్తారు మీరు అనుకుంటున్నారు, వాళ్ళు తిరిగి కొడితే, అంటే కొట్టమని కాదు నా ఉద్దేశం, వాళ్ళు తిరిగి కొడితే కొట్టకపోయినా అట్లీస్ట్ వాళ్ళు వంటింట్లో చేసే సౌండే మీకు భయం పుడుతుంటుంది. ఓ అమ్మ అనవసరంగా అనేసాను, ఇదేంది ఇది ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి, ఇంకా అయిపోయినట్టే, నైట్కి ఉప్పు లేని అన్నం, అదే పప్పు, ఉప్పు లేని కూరలు నాకు తప్ప అని. అయినా సరే పక్కన నిల్చొని బాగుందా అంటే మనసులో ఏమనుకున్నా బాగుంది బాగుంది అంటాడు. ఇవాళ స్టేజ్ మీద చాలా మంది పొగుడతారు మహిళల్ని, ప్రాక్టికాలిటీకి వచ్చి చెక్ చేస్తే మహిళలకి ఆ ప్రియారిటీ మీరు ఇవ్వలేకపోతున్నారేమో అనుకుంటున్నా. ఇవి ఇవాళ సమాజంలో ఇంతకు ముందు ఫోర్ ఫాదర్స్ వాళ్ళందరూ భార్యని చూడకుండానే పెళ్లిళ్ళు చేసుకునేవాళ్ళు, అవునా? మా అమ్మ వాళ్ళు, నేనైతే లవ్ మ్యారేజ్ చేసుకున్నా, నేను ఒక కాపు కులానికి సంబంధించినటువంటి వ్యక్తిని చేసుకున్నా, బట్ పెద్దల్ని ఒప్పించి చేసుకున్నా నేను, ఓకే. కానీ ఎందుకు ఒక సర్వే పెడితే మన దేశంలో ఇప్పుడు డైవర్స్లు ఎక్కువైపోతున్నాయి అని అంటే దేనికి? ఈగో. ఈగో అంటే తెలుసు కదా, అదేదో సినిమాలో కొవ్వు పట్టిన గాడిద అన్నట్టు ఆ ఈగో. ఆ ఈగో వల్ల ఏమవుతుందంటే సంసారాలు చాలా వరకు చెడిపోతున్నాయి. ఆ ఈగో వల్ల ఏమవుతుందంటే వాళ్ళలో ఉన్నటువంటి సత్సంబంధాలు లేకుండా పోతున్నాయి. పిల్లల్ని కూడా ఏదో ఒక దాటికి వదిలేసి వాళ్ళ వాళ్ళ స్వలాభం కోసం వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిలో భార్యకి భర్తకి మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. ఇవాళ వదిలేయడం అనేది ఎంతసేపు, ఒక బంధాన్ని వదిలేయడం ఎంతసేపు? కానీ రమాబాయి గారు, అంబేద్కర్ గారు ఎక్కడో ఉన్నారు, దేశం కోసమే ఉన్నారు, కానీ ఏదో ఆయన రాజ్యాంగం రాస్తున్నారు, దేశం కోసమే రాస్తున్నారు. కానీ ఆవిడ పడినటువంటి క్షోభ ఎవరన్నా తీర్చగలుగుతారా? నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు భార్యను వదిలేసి భర్త ఎక్కడన్నా ఉంటే ఈ కాలంలో కొంతమంది అసలు ఉంటున్నారో ఉండట్లేదో కూడా తెలియదు. కానీ ఆ మహాతల్లి, నా భర్త ఎంతో మంది రాబో తరాల్లో వాళ్ళ భవిష్యత్తు కోసం పాటుపడుతున్నారు, నా బిడ్డల భవిష్యత్తు లేకపోయినా పర్లేదు అనని నలుగురు బిడ్డల్ని కోల్పోయినా ఆ గర్భ శోకం ఉన్నప్పటికీ కూడా ఆవిడ చేసినటువంటి త్యాగం నీకు నాకు ఈ చేసే అవమానాలకి, లేకపోతే ఇంకోరు అంటున్నారు ఇంకోరు అంటున్నారు అనేది ఒకసారి ఆవిడ శ్రమను గుర్తు చేసుకోండి. మీదొక శ్రమ.
మీదొక శ్రమ. వాళ్ళకి అసలు అంబేద్కర్ గారికి ఎంతో ఘోర అవమానాలు జరిగాయి. ఆ అవమానాలతో పోలిస్తే మన యొక్క అవమానాలండి. నన్ను అడిగితే ఆడవాళ్ళు ఏడిపించాలే కానీ ఏడిపించకూడదు, గుర్తుపెట్టుకోండి. నేను ఏ సభలోనైనా చెప్తున్నాను, ఇక్కడ నిల్చున్న నేనేమన్నా తక్కువ? నాకెన్నో బూత్ మెసేజ్లు పెడతారు నేను సోషల్ మీడియాలో ఎవరన్నా నాకు తెలుసుంటే. ఒక మహిళ అనే కర్టసీ కూడా ఎవరికి ఉండట్లేదు ఈ కాలంలో. నా భర్త, ఇక్కడ చాలా మంది భర్తలు సపోర్ట్ చేశారు కాబట్టి నిజంగానే ఇవాళ ఇంతమంది లేడీస్ ఉన్నాం. రజనీ గారిని కూడా ఒకసారి స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం, ఉన్నారా? మీ భర్త గారిని కూడా ఒకసారి సార్. నిజంగా రజనీ గారు ఒక 10 మందితో అంటే ఆది పరాశక్తి రూపాయలు ఎన్ని ఉన్నాయో అంతమందితో చాలా స్ట్రాంగ్ గానే స్టార్ట్ చేశారు. ఇవాళ ఆవిడ బయటకు వచ్చిందన్నా, ఇవాళ ఆవిడ మాట్లాడుతుందన్నా, ఇవాళ సంఘంలో ఆవిడకు ఒక విలువ, ఆవిడ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ విలువ కలిగించారు అని అంటే వాళ్ళ వెనకాతలో ఉన్నటువంటి భర్తల అండర్స్టాండింగ్. చాలా మంది ఏం మాట్లాడతారంటే ఒక మహిళ బయటకు వస్తుందంటే సింపుల్గా అనేస్తారు, అది తిరుగుబోతురా, లేదంటే దానికి ఇంట్లో కొంపలో వాళ్ళ ఆయన చాతగానోడ్రా, అందుకే బయటికి పంపించేస్తున్నారా. ఈ మాటలు అంటుంటారా అనరా? అంటే ఒక జాతి కోసం పోరాడితేనో, ఒక సంఘం కోసం పోరాడితేనో, ఒక మహిళ బయటికి వస్తేనో అయితే తన భర్త చేతగానోడైనా అయి ఉండాలి, లేకపోతే తిరిగిపోతూ అయి ఉండాలనా మీ ఉద్దేశం? అదే మన అక్కో చెల్లో అయితే అమ్మో మాట పడనిస్తామా? నేనేమంటున్నానంటే ప్రతి ఒక్క మహిళని మీరు అక్క చెల్లెల్లా చూడకపోయినా పర్లేదు, కానీ ప్రతి మహిళకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. దానికోసం పోరాడేవాడే నిజమైన మగాడు, మనిషి. ఇవాళ ఆవిడ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం తన భర్త పోరాడుతున్నాడు. రాత్రి కూడా మేడం నేను ఎంకరేజ్ చేయడం బట్టే కదా నా భార్య ఇన్ని మాటలు పడుతుంది అని. లేదు లేదు సార్, తప్పు మాట. మీలాంటి భర్తలు ఎంకరేజ్ చేయడం మూలానే ఇవాళ మహిళలు ఇలా వచ్చి పోరాడుతున్నారు. ఆ పోరాట స్ఫూర్తి. చాలామంది మగాళ్ళు అంటారు, మగవాళ్ళ సక్సెస్ వెనకాల ఆడవాళ్ళు ఉంటారు అని. కానీ every women, every successful women there is a understand men. అది ఆయన.
సో అర్థం చేసుకునే భర్తలు ఉన్నారు కాబట్టి సొసైటీలో ఎన్నో ఆటుపోట్లు పడుతూనే సమాజం కోసం పోరాడుతున్నాం. సమాజంలో వచ్చాము మహిళలు అని అంటే అది చిన్నతనంగా చూసే ఆలోచన ఎప్పుడైతే మీరు మానుకుంటారో అప్పుడు ఆడవాళ్ళు ఇంకా ముందుకు రావడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా రమాబాయి గారు ఆవిడ చేసినటువంటి త్యాగం ఈ దేశం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా నేను కూడా నాకు బేసికల్గా నేను అంబేద్కరిస్ట్ని కాబట్టి చిన్నప్పటి నుంచి నాకు కొంచెం అంబేద్కర్ పిచ్చుండే. కానీ ఇవాళ రమాబాయి గారికి మీ గ్రూప్ తరపు నుంచి నేను కూడా రమాబాయి గారిని ఇవాళ నుంచి నేను కూడా ఆరాధించడం స్టార్ట్ చేస్తాను. ఎందుకనంటే కొన్నిసార్లు మనకు నిజంగానే అనిపిస్తుంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి రెంజర్ల రాజేష్ గారు కానీ నేను కానీ ఈ సంఘాన్ని జాతీయ స్థాయిలో ఎదిగే విధంగా మీకెంత తోడ్పడాలో, ఎక్కడికి రావాలో, ఏ కమిషన్ దగ్గరికి రావాలన్నా, ఏ జాతీయ మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళాలన్నా నేనైతే తోడుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆడవాళ్ళు తలుచుకుంటే చేయలేనిదంటూ ఏది లేదు. ఆడవాళ్ళు లేకపోతే చెప్పట్లేదేంటి? మీరు చెప్పకూడదు, మగవాళ్ళు చెప్పాలి. ఆడవాళ్ళు లేకపోతే కరెక్ట్గా చెప్పారు. ఆడవాళ్ళు లేకపోతే ఈ సృష్టి లేదు. ఈ సృష్టికి మూలమైనటువంటి ఆడవాళ్ళందరికీ ఒకసారి క్లాప్స్ కొట్టండి. సో ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినటువంటి రజనీ గారికి డెఫినెట్గా ఈ సిస్టర్కి అందరూ అండదండగా ఉండండి. ఇక్కడున్న వాళ్ళందరూ హెల్ప్గా ఉండండి, హెల్ప్ చేయండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్.
Thank you.